హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఇది వచ్చేసి హైదరాబాద్లో తీసిన వీడియో అనమాట. ఇది మార్నింగ్ వాక్కి వెళ్తున్నాం మేము. మా అమ్మాయితో కలిసి మార్నింగ్ వాక్ చేస్తున్నాము. నేను చేస్తుంటే మా అమ్మాయి వీడియో తీస్తుంది. ఏం పొద్దున్నే లేచే అలవాటు ఉంది నాకు. వాకింగ్ అయితే కంపల్సరీ చేస్తాను ఎక్కడికి వెళ్ళినా. ఆ రోజు నాకు చేయకపోతే ఏదో వెల్తీగా ఉంటుంది కాబట్టి నేను మాత్రమే వెళ్తుంటే మళ్ళీ మా అమ్మాయి, అమ్మ నువ్వు ఒక్కదానివి వెళ్తావా అమ్మ, తప్పిపోయావు అమ్మ అంటుంది. ఎక్కడ తప్పిపోతా లేరా, ఇది ఇక్కడ పార్క్ ఉంది కదా అక్కడికే వెళ్తున్నాను, పార్క్లో వాకింగ్ చేసి వచ్చేస్తాను అంటే నేను వస్తున్నా ఉండు అని చెప్పి వచ్చిందనమాట. బాగా చూసుకుందండి హైదరాబాద్లో మా అమ్మాయి నన్ను. చిన్న పిల్లలాగా తప్పిపోతానని ఎంత కేర్గా చూసుకుంది, ఎంత బాగా అంటే నేను ఇంకా చెప్పలేను. మాటి మాటికి చెప్తుంటే అబ్బా వీళ్ళదొకటి సుత్తి అనుకుంటారో ఏమో అని చెప్పలేకపోతున్నాను. కానీ ఇది నిజం. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు అదృష్టవంతులు అబ్బా. ఎందుకు అంటే వాళ్ళు అన్నీ ఆలోచిస్తారు తల్లిదండ్రుల గురించి. ఏ వీళ్ళు ఇంకా ఎలా మనసు అర్థం చేసుకుంటారు. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే అంతే. ఎంత కేర్ తీసుకొని ఎలాగా అనేది చూడండి. వాకింగ్ చేసి వెళ్ళిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళు ఇచ్చి తాగేకి టీ తీసుకొచ్చి ఇచ్చింది. అంత బాగా చూసుకొని బాగా హైదరాబాద్లో చూపించి ఇంటికి పంపించింది జాగ్రత్తగా. అదృష్టవంతులు తల్లిదండ్రులు, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు, ఇలాగ అర్థం చేసుకునే వాళ్ళు పిల్లలు ఉంటే ఇంకా లైఫ్ బెటర్గా ఉంటుంది అన్నమాట. వీడియో తీస్తుంది చూడండి, నేనే చెప్పిన తీయని. ఇదిగోండి ఎంత హ్యాపీగా గడిచిందంటే ఈ మూమెంట్స్ అన్నీ నేను అందుకే వీడియో తీసి పెట్టుకున్నాను, జ్ఞాపకాలు అన్నమాట ఉండిపోవాలి ఇలాగానే. ఇదిగోండి ఇది వచ్చి కర్నూలులో వచ్చినాక చేసుకున్న ఉప్మా. అందరూ ఉప్మా అనగానే అదేందో ఉప్మానా అని తక్కువ చేస్తారు. ఇది ఎంత టేస్టీ ఉంటుంది, ఎంత బాగుంటుంది అంటే పొడి పొడిగా చేసుకొని ఇందులో కొంచెము నెయ్యి వేసుకొని, నెయ్యి వేసుకోకపోయినా పొడి లేదంటే మామిడికాయ చట్నీ, ఇలాగా దోశల్లో ఇడ్లీలో చేస్తాం కదా చట్నీ, పల్లీల చట్నీ చేసుకొని తింటే కడుపు నిండా తినొచ్చు టిఫిన్ అయినా బాగా. ఇదిగోండి, నేను టిఫను, మధ్యాహ్నం లంచ్, నైటు డిన్నర్ ఇవన్నీ పర్ఫెక్ట్గా బాగా బాగా తింటాను. ఏమి అంటే డైటు డైటు అనుకుంటా అలాగ ఏమి ఉండను, బాగా తింటా కడుపు నిండా. వాకింగ్ చేస్తా దానికి తగ్గట్టుగా. ఇదిగోండి, పెరుగులో తాలింపు వేసి తోడేసిన అనమాట. ఫస్ట్ పాలు వేడి చేసిన తర్వాత పెరుగు తోడేస్తాను కదా, అందులోనే తాలింపు వేసేసాను అనమాట. ఇదిగోండి చికెన్ కర్రీ లెగ్ పీస్ ఎంత టేస్ట్గా ఉందో. చికెన్ ఎలా చేసుకున్నా, గ్రేవీ చేసుకున్నా, చికెన్ పకోడా చేసుకున్నా, ఇంకా ఫ్రై చేసుకున్న చికెన్ చికెనే. ఎంత టేస్ట్ ఉందంటే చాలా బాగుంది. ముఖ్యంగా కారం ఎక్కువ వేసినాను, స్పైసీగా. టేస్ట్ అయితే ఇంకా సూపర్ సూపర్ ఉంది. వేడి వేడి అన్నంలో చికెన్ కర్రీ కలుపుకొని తింటే అబ్బా ఎంత బాగుందో. ఇలాగ చూడండి, ఇలాగ తినాలి, బాగా తినాలి. వంట చేసుకొని, ఆర్డర్లు పెట్టుకొని కాదు. అన్హెల్దీ ఫుడ్ అనమాట. ఎప్పుడో మనకి చేత కాకపోతే, ఏదన్నా హెల్త్ బాగలేకపోతే అప్పుడు బయట నుండి తెచ్చుకొని తినాలి. అంటే హోటల్ తిన టిఫినో లేదంటే ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు సరదా. ఇంకా అదే పనిగా నా చేత కాదు, నా వల్ల కాదు, అది ఇదని చెప్పుకుంటూ హోటల్ టిఫిన్లు, మధ్యాహ్నం లంచ్లో కర్రీస్, నైట్ డిన్నర్లో అలా తెప్పించుకొని తెప్పించుకొని తినకూడదు. ఇప్పుడైతే ఇంకా చాలా ఈజీ అయిపోయింది, ఇంటికే తెచ్చిస్తున్నారు కదా ఆర్డర్లు పెడితే. ఇంట్లో చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి. బాయ్.